తెలంగాణలో బతుకమ్మ వేడుకలు ఏడో రోజుకొచ్చేశాయి. ఊరు వాడలో బతుకమ్మ సంబరాలు అంబరాన్ని తాకుతున్నాయి. చిన్న పెద్ద తేడా లేకుండా బతుకమ్మ ఉత్సవాల్లో మునిగి తేలుతున్నారు తెలంగాణ ఆడపడుచులు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
పూలనే దైవంగా కొలిచే ఏకైక పండుగ బతుకమ్మ. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే పూల పండుగ బతుకమ్మ. తీరొక్క పూలతో బతుకమ్మను పేర్చి ఆడపడుచులంతా ఆడిపాడే వేడుక. అంతా ఒక్కచోట చేరి తమ అనుభవాలనే పాటలుగా మలిచి చప్పట్లతో గౌరమ్మను కొలిచే 9 రోజుల పూల సంబురం బతుకమ్మ. ఈ వేడుకల్లో భాగంగా తొలి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండో రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదో రోజు అట్ల బతుకమ్మ, ఆరో రోజు అలిగిన బతుకమ్మ వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరిగాయి. పూల వనాలే నడిచి వచ్చాయా అన్నంత వర్ణరంజితంగా ఊరువడ బతుకమ్మ ఆడిపాడారు. ఆశ్వయుజ శుద్ధ షష్ఠి మంగళవారం నాడు అంటే ఏడో రోజున వేపకాయ బతుకమ్మను పేర్చుతారు. ఈరోజు బియ్యం పిండిని వేయించి బెల్లం కలిపి వేపకాయ ఆకారంలో చేసిన వంటను గౌరమ్మకు నివేదిస్తారు. ఈ విధంగా చేస్తారు కాబట్టే ఈరోజు వేపకాయ బతుకమ్మ అనే పేరు వచ్చింది. చామంతి, గునుగు, రుద్రాక్ష తదితర పూలను 7 ఎత్తుల్లో పేర్చి గౌరమ్మను వాటిపై పెడతారు. వేప చెట్టు అంటే ఆ ఆదిపరాశక్తి అమ్మవారికి సాక్షాత్తు ప్రతిరూపం. అలాంటి ఆది పరాశక్తికి పూజిస్తూ వేపకాయల బతుకమ్మను మహిళలు ఆరాధిస్తారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో వరంగల్కు చెందిన నివేదిత మాట్లాడుతూ ఏడో రోజు బతుకమ్మను వేపకాయల బతుకమ్మగా పిలుస్తారని తెలిపారు. సకినాలకు ఉపయోగించే పిండితో చిన్న వేప పండ్ల ఆకారంలో ముద్దలుగా తయారు చేసి బతుకమ్మకు నైవేద్యం సమర్పిస్తారని వెల్లడించారు. అంతేకాకుండా నువ్వులతో చేసిన నైవేద్యాన్ని కూడా పెడతారని చెప్పారు. ఈరోజు అమ్మవారిని ఆరాధిస్తే పాడి పంటలను, పశువులను కాపాడుతుందని వివరించారు.
ఏడవ రోజు బతుకమ్మను వేపకాయల బతుకమ్మ అని చెప్పి ఎప్పటి నుండో పిలుస్తున్నారు. అంటే వేపకాయల బతుకమ్మ అని ఎందుకు పిలుస్తున్నారంటే, వేపకాయలంతా సకినాల పిండిని తీసుకొని వేపకాయలంతా చిన్న చిన్నగా గుండ్రంగా చేసి వాటిని నూనెలో వేయించి వాటిని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలా వేపకాయల బతుకమ్మ అని పిలుస్తారు. ఇంకా ఇప్పుడు ఏమంటున్నారంటే పాడి పశువుల నొసగే బతుకమ్మ అని పిలుస్తున్నారు. అంటే ఇటు వేపకాయల బతుకమ్మ అని పిలుచుకోవచ్చు, ఇటు పాడి పశువుల నొసగే బతుకమ్మ. అంటే పాడి పంటలను ఇవన్నీ ఉంటాయి కదా మనకు, రోజు కానీ మనకు వరి కానీ గోధుమ కానీ నవధాన్యాలు కానీ ఇవన్నీ కూడా మనకు కూరగాయలు కానీ ఇవన్నీ ఉంటే పాడి పంటలు సమృద్ధిగా ఉంటేనే మనకి ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి పాడి పంటల నొసగే బతుకమ్మ అని అంటారు. నువ్వులతో చేసిన నైవేద్యాన్ని సమర్పించుకోవచ్చు. అలాగే చకినాల పిండిని చిన్న వేపకాయల్లాగా చేసి వాటిని గోలిచ్చి నూనెలో గోలిచ్చి వాటిని కూడా నైవేద్యంగా సమర్పించి భక్తి శ్రద్ధలతో సమర్పిస్తారు.
బతుకమ్మ పండుగ జరిగే 9 రోజులు 9 రూపాల్లో బతుకమ్మను తయారు చేసి పాటలు పాడుతూ భక్తి శ్రద్ధలతో బతుకమ్మ పండుగను తెలంగాణ వ్యాప్తంగా పిల్లా పెద్ద ప్రతి ఒక్కరూ ఘనంగా జరుపుకుంటారు. వీటిలో చివరిదైన సద్దుల బతుకమ్మ పండుగ దసరాకి 2 రోజుల ముందు వస్తుంది. ప్రకృతి నుంచి సేకరించిన పూలను మళ్లీ ప్రకృతికే సమర్పించుకోవటం బతుకమ్మను నిమజ్జనం చేయటంలోని ఆంతర్యం. బతుకమ్మ వేడుకల్లో మహిళలు, చిన్నారులు సందడి చేస్తున్నారు. Bureau report, Doordarshan news.